నమస్తే అందరికీ, శ్రీమాత్రే నమః. అందరూ బాగున్నారా? సో ఆల్రెడీ అందరూ కూడా శ్రావణ మాసం చేసుకుంటూ ఉంటున్నారు కదండి. సో శ్రావణ మాసంలో మనకి వచ్చే శుక్రవారాలు మనకి ఈ సంవత్సరం వచ్చేసి మనకి 5 వారాలు వచ్చాయన్నమాట. ఈ 5 వారాల్లో ఎప్పుడైనా కూడా మనం Varalakshmi Vratham చేసుకోవచ్చు అనమాట అండి. సో కానీ మనం కథ ప్రకారంగా, అలాగే ఈ యొక్క చరిత్ర ప్రకారంగా, పురాణం ప్రకారంగా మనకి అమ్మవారు ఎప్పుడు చెప్పిందంటే మనకి పౌర్ణమి ముందుగా వచ్చే శుక్రవారం అని చెప్పింది అనమాట. సో ఆ శుక్రవారం ఎప్పుడు వచ్చింది అంటే ఈ నెల మనకి ఆగస్ట్ 8వ తారీఖున రావడం జరిగింది అనమాట అండి. చాలా మంది కన్ఫ్యూజన్లో ఉన్నారు. లైక్ ఈ సెకండ్ వీక్ అంటే ఆల్రెడీ మనకు అయిపోయిన మొన్న వారం చేసుకోవాలా, లేకపోతే ఈ వారం చేసుకోవాలా, లేకపోతే ఇంకెప్పుడు చేసుకోవాలి, చాలా మంది కన్ఫ్యూజన్లో ఉన్నారు కదా. సో ఆగస్ట్ 8 మనకి Varalakshmi Vratham అనమాట. సో ఆ రోజు మనం varalakshmi అమ్మవారిని కొలుచుకుంటామండి, పూజ చేసుకుంటూ ఉంటారు. జనరల్గా చాలా మంది అనుకుంటూ ఉంటారు లక్ష్మీదేవి అంటే కేవలం డబ్బు మాత్రమే అనుకుంటారండి. లక్ష్మి అంటే కేవలం డబ్బు కాదు. లక్ష్మి అంటే మనకి వృత్తి, ఆరోగ్యం ఇవన్నీ కూడా మనకి లక్ష్మీప్రదంగా భావిస్తూ ఉంటాం అన్నమాట. అలాగే మనకి ఈ యొక్క దేవి సప్తశతిలో మనకి ఒక అద్భుతమైన స్తోత్రం ఉంటుందన్నమాట మనకి అమ్మవారి గురించి. యా దేవి సర్వభూతేషు వృత్తి రూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. యా దేవి సర్వభూతేషు నిద్రారూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. ఇది మనకి అమ్మవారి యొక్క స్తోత్రాల్లో ఉంటుంది అన్నమాట. అంటే మనం బతికి ఉండే ప్రతి ఒక్కటి కూడా మనకి అమ్మవారి యొక్క స్వరూపం అనమాట అండి. అంటే నిద్ర, తిండి, ఆకలి అండ్ ఆల్సో ఈ యొక్క ఉద్యోగం కావచ్చు, డబ్బు కావచ్చు, ఇవన్నీ కూడా మనకి అమ్మవారి యొక్క స్వరూపం అనమాట అండి. సో అందుకే మనకి కేవలం లక్ష్మీదేవి అంటే కాసులు మాత్రం చూస్తూ ఉంటాం, కానీ లక్ష్మీదేవి అంటే మనకి ఈ సరాసరి ప్రపంచం అంతా కూడా మనకి లక్ష్మీదేవి కిందే వస్తుంది అనమాట అండి. అసలు లక్ష్మీదేవికి జనన వైభవం అని తెలుసుకుందాం అనుకుంటే అసలు దేవతలు దానవులు ఇద్దరు కూడా కలిసి ఈ యొక్క పాలసముద్రాన్ని తిరుగుతూ ఉన్నప్పుడంట ఈ యొక్క ఫస్ట్ మనకి ఆలాహలం వచ్చింది అనమాట అండి. ఈ హాలాహలాన్ని తీసుకున్నవాడు పరమేశ్వరుడు. పరమేశ్వరుడు తీసుకున్నాడంటే అమ్మవారి యొక్క మాంగళ్య బలం అంత గొప్పది కాబట్టి పరమేశ్వరుడు ఆ హాలాహలాన్ని తీసుకున్నాడు అనమాట. అవన్నీ కూడా మనకి ఈ యొక్క శ్రావణ మాసంలో జరిగాయి అని చెప్పేసి ఎన్నో పురాణాలు చెప్తూ ఉన్నాయండి. సో ఈ శ్రావణ మాసం అంటే మనకి చంద్రుడు ఒక్కొక్క టైంలో ఒక్కొక్క రాశిలోకి వెళ్తూ ఉంటాడు అనమాట. అలాగే చంద్రుడు శ్రవణ నక్షత్రంలోకి వచ్చినప్పుడు వచ్చే మాసం మనకి శ్రావణ మాసం అనమాట. ఈ శ్రావణ మాసంలో మనకి శివకేశవులకు, లక్ష్మీదేవికి ఇలాగే ఎంతో మందికి ఇష్టమైన మాసం అనమాట అండి. అసలు శ్రవణ నక్షత్రం మనకి వెంకటేశ్వర స్వామి యొక్క జన్మ నక్షత్రం శ్రవణ నక్షత్రం అనమాట అండి. అందుకే మనం ఈ యొక్క మాసంలో వెంకటేశ్వర స్వామికి ఇష్టమైన మాసం కాబట్టి మనం లక్ష్మీదేవిని ఎక్కువ కొలుచుకుంటూ ఉంటాం. ఎక్కడైతే లక్ష్మీదేవిని ఎక్కువ కొలుచుకుంటూ ఉంటామో అక్కడ వెంకటేశ్వర స్వామి ఉంటారు. అలాగే వెంకటేశ్వర స్వామిని ఎక్కడ తలుస్తూ ఉంటామో అక్కడ లక్ష్మీదేవి ఉంటుంది అనమాట అండి. సో అందుకే మనకి ఇద్దరిని కూడా కొలుచుకునే మాసం మనకి ఈ యొక్క శ్రావణ మాసం అనమాట. ఈ శ్రావణ మాసంలో మనకి ప్రతి ఒక్క డే అనేది చాలా ఇంపార్టెంట్ అండి. అంటే ఏదో ఒక వరలక్ష్మి శుక్రవారము లేకపోతే శ్రావణ మంగళవారం నోములో ఇలా కాదండి. మనకి శ్రావణ మాసంలో ఉన్న ప్రతి ఒక్క రోజు కూడా ఇంపార్టెంట్ అనమాట. అంటే మన సోమవారం నుంచి స్టార్ట్ చేసుకుని ఆదివారం వరకు చూసుకుంటే ప్రతి ఒక్క రోజు కూడా మనకి ఈ యొక్క శ్రావణ మాసంలో చాలా ఇంపార్టెంట్ అయిన మాసం అనమాట అండి. అంటే ఈ మాసంలో వచ్చే సోమవారాలు మనకి పరమేశ్వరుడికి చాలా ఇష్టమైన మాసం అనమాట మనకి శ్రావణ మాసము. అలాగే కార్తీక సోమవారాలు ఎలాగైతే మనం చేసుకుంటూ ఉంటామో అలాగే శ్రావణ మాసంలో వచ్చే సోమవారాలు సాయంత్రం ప్రదోష కాలంలో పరమేశ్వరుడికి అభిషేకం చేస్తే చాలా ఫలితం వస్తుందన్నమాట. అండ్ ఆల్సో ఓన్లీ శ్రావణ మాసం అనే కాదు, ఎప్పుడైనా కూడా మనకి ప్రదోష కాలంలో చేసే అభిషేకానికి చాలా పవర్ఫుల్ ఉంటుందండి. ఎందుకంటే ఆ టైంలో పరమేశ్వరుడు తాండవం చేస్తూ ఉంటాడు కాబట్టి ఆ సమయంలో కనుక పరమేశ్వరుడికి అభిషేకం చేస్తే చాలా అద్భుతమైన ఫలితం కలుగుతుంది అనమాట. అంటే ప్రదోష కాలం అంటే మనకి చంద్రుడు ఇలా ఉదయిస్తున్నప్పుడు సూర్యుడు అలా మెల్లమెల్లగా అస్తమిస్తున్నప్పుడు అనమాట. అంటే రెండు కూడా ఉండేలాగా ఉంటాయి కదండి మనకి 5 to ఒక 7 o'clock మధ్య మనకి ప్రదోషకాలం చెప్తూ ఉంటారనమాట. సో ఆ టైంలో కనుక శివాభిషేకం చేసిన వాళ్ళకి మహాశివరాత్రి చేసిన ఫలితం మనకి ఈ యొక్క శ్రావణ సోమవారం చేసిన ఫలితం రెండు కూడా సమానం అని చెప్పేసి మనకి శివ మహాపురాణంలో చెప్తుంది అనమాట అండి. సో అందుకే ఈ యొక్క కార్తీక సోమవారం ఎలా చేస్తామో అలాగే శ్రావణ సోమవారం కూడా పరమేశ్వరుడు అభిషేకం చేసుకోవడం చాలా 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 మంచిది అనమాట. ఆ తర్వాత మనకి శ్రావణ మంగళవారం, మంగళవారంలో మనం కొలిచే అమ్మవారు వచ్చేసి మనకి గౌరీదేవి. గౌరీదేవి ఎవరు అంటే కేవలం ఆమె యొక్క స్వరూపం ఎలా అంటే మనకి గౌరవర్ణంలో ఉంటుంది అనమాట అండి. గౌరవర్ణంలో ఉండే స్వరూపం మనకి గౌరీదేవి. అసలు గౌరీదేవి యొక్క జననం గురించి కూడా మనకి ఎన్నో కథనం ఉందన్నమాట. అది మనం నెక్స్ట్ వీడియోలో మాట్లాడుకుందామండి. గౌరీదేవి అసలు ఎందుకు వచ్చింది, అసలు గౌరవర్ణంలో అమ్మవారు ఎందుకు ఏర్పడింది, ఇవన్నీ కూడా మీకు నెక్స్ట్ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఆ గౌరీదేవి గురించి కూడా ఒక కథ కూడా ఉంది. గౌరీదేవి శ్రావణ మంగళవారం చేసే వాళ్ళకి ఆ కథ తెలిసే ఉంటుంది అనమాట. సో మీకు ఆ కథ కూడా ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తాను. ఇలా మనకి శ్రావణ మంగళవారంలో గౌరీదేవిని కొలుచుకుంటాం. గౌరీదేవి అంటే సాక్షాత్తు పరమేశ్వరుడి యొక్క పరమేశ్వరుడి యొక్క పత్ని అయిన పార్వతీదేవి యొక్క స్వరూపం అనమాట గౌరీదేవి అనేది. సో అందుకే మాంగళ్య బలం గురించి గౌరీదేవిని అందరూ కూడా పూజించుకుంటూ ఉంటారు. శ్రావణ మంగళవారం నోములు మనకి ఒక్కొక్కరికి ఒక్కొక్కలా ఉంటాయి అనమాట. అంటే ఒక్కొక్కరికి 5 years ఉంటాయి. అండ్ ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్కరు పెరుగుతూ ఉంటారు, తగ్గుతూ, చాలా మందికి అలా కాదు కాన్స్టెంట్గా ఉంటూ ఉంటారు. ఇలా మనకి కాటుక ఇవ్వడం జరుగుతుంది అనమాట. శ్రావణ మంగళవారంలో కాటుక ఇవ్వడం జరుగుతుంది అనమాట అండి. ఆ కాటుక చాలా పవర్ఫుల్ అనమాట. సో కథ చదివి మొత్తం ఆ కథ అంతా అయ్యే వరకు కాటుక పడతారు. ఆ కాటుకను కనుక పెట్టుకుంటే చాలా కంటి సమస్యలు కూడా పోతాయని చెప్పి చాలా మంది నమ్ముతూ ఉంటారు అనమాట. ఆవునైతే ఒత్తులు చేస్తారు. ఇలా మనకి ఒక్కొక్క పర్సన్ మీకు చెప్పిన వీడియో ఎంత అయిపోతుంది. సో అందుకే మీకు సింపుల్ సింపుల్గా చెప్పడానికి ట్రై చేస్తున్నాను అనమాట. సో శ్రావణ మంగళవారాలు మనకి దానికి ప్రత్యేకత. శ్రావణ బుధవారాలు మనకి విష్ణుమూర్తి ఆరాధనకి చాలా ప్రత్యేకమైన రోజు అనమాట అండి. అంటే ఏ మాసంలో అయినా కూడా విష్ణుమూర్తికి బుధవారం చాలా ఇష్టం అనమాట. అందరం శనివారం అనుకుంటూ ఉంటాం, కానీ విష్ణుమూర్తికి ఇష్టమైన మాసం రోజు వచ్చేసి మనకి బుధవారం. బుధవారం నాడు విష్ణుమూర్తికి కొలుచుకోవడం చాలా మంచిది అనమాట. తులసి మాల సమర్పిస్తే చాలా మంచిది. విష్ణుమూర్తికి లక్ష్మీ ఇద్దరికి కలిపి తులసి మాల సమర్పిస్తే చాలా మంచిది అనమాట. అండ్ ఇంకా గురువారం పోతే మనకి లక్ష్మీవారం. లక్ష్మీవారంలో లక్ష్మీదేవిని అందరం కొలుచుకుంటూ ఉంటాం. అండ్ అందరికీ తెలియని విశేషం ఏంటంటే మనకి శ్రావణ మంగళవారం రోజు మనకి లలితాదేవి ఆరాధన కూడా చాలా మంచిది అనమాట. సో అలా ఎవరైనా కూడా చేసుకోవచ్చు. అండ్ శుక్రవారం చెప్పనవసరం లేదు, మనకి వరలక్ష్మి శుక్రవారం ఉంటుంది. సో వరలక్ష్మి శుక్రవారం అంటే మనకి అన్ని శుక్రవారాలు కూడా చాలా ఇంపార్టెంట్ అండి. కానీ పౌర్ణమి ముందుగా శుక్రవారం మనకి ఎప్పుడైతే varalakshmi Vratham ఉంటుందో అది కొంచెం ఇంకా చాలా పవర్ఫుల్ రోజు అనమాట. సో ఆ రోజు పూజ చేసుకుంటారు కదా. సో శుక్రవారం ప్రతి శుక్రవారం కూడా అమ్మవారికి పూజ చేసుకోవచ్చు అండి. సో ఇంకా కమింగ్ పార్ట్ varalakshmi Vratham ఎలా చేసుకోవాలి అంటే, అండ్ నేను మీకు చెప్పే అంతటి వాడిని కాదు, ఆల్రెడీ మీలో చాలామంది చేసుకుంటూనే ఉంటారు. కానీ ఈ వీడియో ఎవరికి ఉపయోగపడుతుందంటే ఇప్పుడే కొత్తగా varalakshmi Vratham స్టార్ట్ చేసుకున్న వాళ్ళకి ఈ వీడియో ఉపయోగపడుతుంది అనమాట. మా ఇంట్లో ఒక నా చిన్నప్పటి నుంచి, నాకు ఇప్పుడు 21 ఇయర్స్ అనమాట. నా 21 ఇయర్స్ నుంచి నేను చూస్తూ వస్తానండి. మా ఇంట్లో ఎలా చేస్తామని మీకు చెప్తాను అనమాట. అంటే నేను ఏదో తెలుసుకుంటాను పెద్ద గొప్ప మీకు చెప్పేస్తాను అని అనుకోకండి, ఎందుకంటే నేను చాలా చిన్నవాడిని మీ అందరికన్నా. సో మా ఇంట్లో జరిగే పద్ధతి మీకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తాను, నేను షేర్ చేసుకుంటున్నాను అంతే. మా ఇంట్లో ఎలా జరుగుతుందో మీకు షేర్ చేసుకుంటున్నాను అంతే. నేను మీకేం ఇలాగే చేయండి అని చెప్పడం లేదు. సో నా విషయాలు మీకు షేర్ చేసుకుంటున్నాను అనమాట. సో యాక్చువల్గా మా ఇంట్లో నా చిన్నప్పటి నుంచి కూడా పెద్దమ్మ, మా అమ్మ, అలాగే మా సిస్టర్స్ ఇద్దరు కూడా varalakshmi Vratham చేసుకుంటూ ఉంటారనమాట అండి. సో ఈ varalakshmi Vratham మాకు ఎలా ఉంటుందంటే చాలా డిఫరెంట్గా ఉంటుంది అనమాట. చాలామంది కలసం పెడతారు కదా, కొంతమంది బొమ్మ పెట్టి ఈ ముఖం అమ్మవారి ఒక ముఖాన్ని పెడుతూ ఉంటారు. కానీ మేము కొంచెం డిఫరెంట్గా ఎప్పుడు కూడా మా నానమ్మ వాళ్ళ అత్తగారి నుంచి కూడా మాకు ఇదే పద్ధతి అనమాట. అంటే కొబ్బరికాయని తీసుకుని కొబ్బరికాయ మొత్తం కూడా ఇట్లా కంప్లీట్గా పీల్ చేసేసి ఆ కొబ్బరికాయ కళ్ళు ముక్కు మేము మైదా పిండి పసుపు కలిపి కళ్ళు ముక్కు కింద తయారు చేసి ఆ కొబ్బరికాయకి పెడతాం అనమాట అండి. ఆ తర్వాత చెవులు కూడా ఇవన్నీ కూడా మేము ఆ కొబ్బరికాయకి పెడతాము. అండ్ ఆ తర్వాత బింది సేమ్ శారీ డ్రాపింగ్ అంతా చేస్తాము. కానీ కొబ్బరికాయ దగ్గర మాకు తేడా వస్తుంది అనమాట. సో కలసం పెట్టేదానికి మేము కళ్ళు ముక్కు అన్నీ కూడా పెట్టి ఏర్పాటు చేస్తాము. అది ఎలా చేస్తాము మీకు నెక్స్ట్ ఎప్పుడు మేము పూజ చేసుకుంటాం కదా, ఆ వీడియో షేర్ చేస్తానండి, వ్లాగ్ షేర్ చేస్తాను, అక్కడ మీరు చూడొచ్చు అనమాట. సో ఈ విధంగా మీకు ఆ రోజు మేమైతే అలా చేసుకుంటామండి. కొబ్బరికాయకి చక్కగా మంచిగా పసుపు రాసేసి మొత్తం ఫుల్గా అలా కళ్ళు ముక్కు పెట్టి శారీ డ్రాపింగ్ చేసి పూజ చేసుకుంటాము. అండ్ మాకు తోరాలు ఉన్నాయి. తోరాలు కూడా 9 పోగుల కింద తోరం కింద కట్టుకుని పూజ చేసుకుంటాము. సాయంత్రం పేరంటం కామనే కదా. సో పేరంటంలో అమ్మ వాళ్ళు అయితే ఇప్పటికి వచ్చి నేను చూసింది ఏంటంటే శనగలు, అరటిపళ్ళు అండ్ ఒక్క అవన్నీ మేము సర్దుతాం అనమాట. ఏదైనా పండు, అరటిపళ్ళు అయినా పర్లేదు, ఏదైనా పండు అయినా పర్లేదు, అలా ఇస్తారనమాట అండి. ఇప్పుడు చాలామంది చాలా ఫ్యాషన్గా అంటే ఆ అమ్మవారిని ఇంకా ఘనంగా చేసుకోవడంలో తప్పేం లేదు. సో చాలామంది చేసుకుంటున్నారు. కానీ ఈ ఫ్యాషన్స్ అలాగే వీటి మీద పెట్టే కాన్సన్ట్రేషన్ పూజలో చాలామంది పెట్టలేకపోతున్నారు అనమాట. సో పూజ కూడా కాన్సన్ట్రేషన్ పెట్టి వీటిని కనుక ఒక యాడ్ ఆన్ కింద చేసుకుంటే చాలా మంచిది అనమాట. ఎందుకంటే మనకి ఇక్కడ ఎన్ని అలంకారం చేసుకున్నాము, ఎంత గిఫ్ట్స్ ఇచ్చుకున్నాము, ఎంతమంది పిలుచుకున్నాము, ఎంతమందికి తాంబూలం ఇచ్చుకున్నది ఇంపార్టెంట్ కాదనమాట. ఎలా మన అమ్మవారిని పూజ చేసుకున్నామనేది మనకి ఇంపార్టెంట్ అండి. సో దాని మీద కొంచెం శ్రద్ధ పెట్టడానికి ప్రయత్నించండి. ఇది కూడా నేను చెప్పేంత వాడిని కాదు, కానీ చిన్నగా చెప్తున్నాను అనమాట. ఎందుకంటే చాలా యూట్యూబ్ ఛానల్స్ చూస్తాను కదా. సో ఈరోజు మా ఇంట్లో ఈ పూజ, మా ఇంట్లో ఆ పూజ అని చాలామంది పెడుతూ ఉంటారు. సో వాళ్ళ గురించి చిన్నగా చెప్తున్నాను అనమాట. సో ఫస్ట్ పూజ చేసుకోండి, పూజ మాత్రం కంప్లీట్గా చేసుకోండి. మిగతా యాడ్ ఆన్స్ అన్నీ కూడా మన ఇష్టం అనమాట. సో అలా మా తాంబూలం అంటే ఇలా ఇవే ఇస్తారండి. మేము ఇంకా మిగతా బ్లౌజ్ పీస్ కానీ లేకపోతే చీరలు కానీ ఇవి ఏమి ఇవ్వము, జస్ట్ ఇవి ఒక్కటే ఇస్తామన్నమాట. పసుపు రాస్తాము, పసుపు రాస్తారు అండ్ బొట్టు పెట్టి గంధం అవన్నీ కూడా ఇస్తారు. ఇవెలా మనకి మా ఇంట్లో varalakshmi జరుగుతుంది అనమాట. ఈ 9 రకాల పిండి వంటలు పెట్టాలా చాలామంది అడుగుతూ ఉంటారు. 9 అని ఏం లేదండి, మనకి 3, 5, 9 what ever మనకి శక్తి కొలది మనం పెట్టుకోవచ్చు అనమాట. అంటే మన శక్తి కన్నా మించి పెట్టచ్చా అంటే తాహత ఉంటే పెట్టచ్చండి. తాహత లేకపోతే మనం ఎంత శక్తి గలమో అందులోనే చేసుకోవడం చాలా మంచిది అనమాట. 9 రకాల పిండి వంటలు చేయడం చాలా మంది చెప్తూ ఉంటారు. 9 రకాలంటే అమ్మవారికి పులిహార అవన్నీ తెలిసిందే కదా, ఇంకా అంత కొత్తగా చెప్పాల్సిందంటూ ఏముండదు. సో పులిహార, దద్దోజనము, ఇంకా చక్కెర పొంగలి ఇవన్నీ కూడా మనం పెట్టచ్చు కదండి. సో ఇవి పెట్టడానికి ప్రయత్నించండి. ఆ తర్వాత మనకి మెయిన్ వచ్చేసి మనకి చారుమతి యొక్క కథ అనమాట. అండ్ ఇప్పుడు చాలామంది ఎట్లా అంటే మనకి కథ కూడా స్కిప్ చేసేస్తున్నారు అనమాట. సో కథను స్కిప్ చేయకండి. అండ్ ఈ కథ నేను మీకు నెక్స్ట్ వీడియోలో చెప్తానమాట, చారుమతి కథ. ఎందుకంటే చాలామంది పూజ చేసుకునే అనుమతి చాలా మందికి ఉండదు కదా. అంటే ఈ కలసం పెట్టుకోవడానికి పూజ చేసుకుని చాలా మందికి అనుమతి ఉండదు. వాళ్ళ గురించి మీకు నెక్స్ట్ వీడియోలో చారుమతి కథ చెప్తాను. సో కథ వినడానికి ప్రయత్నించండి, చాలా బాగుంటుంది కథ కూడా. మీకు నెక్స్ట్ వీడియోలో మీకు ఆ కథ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇలా మాకు మా ఇంట్లో varalakshmi జరుగుతుంది అనమాట అండి. ఆ తర్వాత కొబ్బరికాయని మేము ఏం చేస్తాము అంటే ఒక దగ్గరలో ఉన్న పురోహితుడికి మండపదానంతో సహా మా కొబ్బరికాయ ఇచ్చేస్తాం అనమాట. అండ్ ఇంకా ఆ కలసంలో నీళ్ళు అన్నీ కూడా మేము ఇల్లంతా శుద్ధి చేసుకుంటాము, మొక్కలు పోసేస్తాము. బియ్యం కూడా మేము వండేసుకుంటాము అనమాట. నో ప్రాబ్లం, బియ్యం కూడా మనం వండేసుకోవచ్చు. అండ్ చీర ఏం చేస్తాము అంటే అమ్మ వాళ్ళు కట్టేసుకుంటారు. సో బ్లౌజ్ పీస్ కూడా అమ్మ కుట్టించుకుంటుంది. సో ఇట్లా అనమాట. ఆ మొత్తం ఆ పూజ ప్రక్రియ అంతా మా ఇంట్లో ఇలా జరుగుతుంది అనమాట అండి. సో ఇంకా మీ ఇంట్లో ఎలా జరుగుతుంది, మీరు ఎలా చేసుకుంటారని కూడా నా కామెంట్ సెక్షన్ తెలియచేయండి. అలాగే ఎవరైనా కూడా శ్రావణ మాసం ఇంకా స్టార్ట్ చేయకపోతే ఇప్పటి నుంచైనా స్టార్ట్ చేసుకోండి. అండ్ ఇంకా వచ్చే ఈ శ్రావణ మాసం నుంచి ఇంకా వచ్చే అన్నీ కూడా మనకి పండగలు కాబట్టి సో అందరూ చక్కగా పండగలను సెలబ్రేట్ చేసుకోండి. అండ్ మెయిన్ మనకి ఈ శ్రావణ మాసం నుంచి మీ అందరూ ఒక రిజల్యూషన్ తీసుకోండి. కనకధార స్తోత్రం 21 డేస్ అంటే 21 డేస్ అనే కాదు, మన ఎంతవరకు చదివితే అన్ని రోజులు మనకి కనకధార స్తోత్రం డైలీ 3 టైమ్స్ చదవడానికి ప్రయత్నించండి. చాలా అద్భుతమైన ఫలితాలు ఉంటాయన్నమాట. సో నా మాట నమ్మి డైలీ కనకధార స్తోత్రం 3 టైమ్స్ చదవండి, చాలా బాగుంటుంది. సో మేము ఎన్నో మిరాకిల్స్ చూస్తారు మీ లైఫ్లో. సో మళ్ళీ చూడండి, మళ్ళీ కలుసుకుంటా అండి. శ్రీమాత్రే నమః. జై శ్రీరామ్. అందరూ బాగుండాలి, అందులో మనం కూడా ఉండాలి. సర్వే సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. ఇది మీకు శ్రావణ మాసం గురించి కంప్లీట్ వీడియో అనమాట. సో నెక్స్ట్ వీడియోలో చారుమతి కథ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. శ్రీమాత్రే నమః. జై శ్రీరామ్.